ఏంటిది ఇంద్ర ఇది?
కోబోయి పారేసుకున్నాను హరి హరి హరి.
నువ్వు ఏడకొచ్చినావు?
బట్టలు గిట్టలు అవుతున్నాయి. పురాణా పూల్ బాయ్.
ఏడకు
Model model super model హడల్ హడల్.
ఏమైంది? ఎండనా?
సడన్ గా వర్షాకాలం నుంచి ఎండాకాలం వచ్చినట్టున్నది.
రా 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 రా. అన్న నిమ్మలం కూర్చొని షాప్, ఇప్పుడు షాప్లో పని చేస్తున్నాడు అన్న కూడా.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు. పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
నాకు కోల్డ్ అయినా చల్లేది స్ప్రైట్ తాగుతున్నా.
రాజస్థాన్ ఫైనల్లీ వచ్చేసినాము. ఎందుకో ఓ తెలియని ఆనందం అనిపిస్తుంది, ఓ మంచి అవుట్పుట్ తీస్తున్నామని. దెబ్బలేం రాకేమో.
ఏం దాకా ఇసుకలో కలిసిపోతాం, దెబ్బలు దాకా అంతే.
Hello friends, welcome back to my channel Telugu vlogger Manish. So ఇప్పుడు మనం ఏడ ఉన్నామంటే ఒక ప్లేస్ మన Rajasthan lo. ఇంద్ర ఏంటిది ఇంద్ర ఇది?
కోబోయి పారేసుకున్నాను హరి హరి హరి.
జీల్ అంటారు, అంటే మనకు అంత తెలియదు, జీల్ అని చెప్పేసి అన్నారు. సో ఆ ప్లేస్కి వచ్చినాము. మా శివనన్నలో సాంగ్ షూట్కి మా డ్రెస్సెస్ తీసుకుంటున్నారు, అలా అట్టున్నారు. మనం అటు పోయి చూపిస్తాను నీకు. ప్రజెంట్ అయితే ఈడ ఒక లొకేషన్ ఉంది, ఆ లొకేషన్ మీకు చూపిస్తాను చూడండి. సో ఇగో ఇదే లొకేషన్, మొత్తం హైలైట్ అంటే హైలైట్ ఉంది.
పోలీస్ అయినా చూస్తున్నాడు, ఒకసారి మాట్లాడా.
దేనికి? సో ఇప్పుడు మనోడు పోలీసు వాడు ఏమన్నాడు అంటే ఇక్కడ ఫోటోలు తీయడానికి లేదన్నాడు. తప్పదు, మనం చేయాలి ఏదో ఒకటి. లోపట మొత్తం ఈ బట్టలే ఈ ఏరియాలో. సో ఇక మన అన్నా ఏం చేస్తున్నావు?
గాయ్స్ ఇగో వచ్చేయండి పురాణా పూల్. గాయ్స్ ఇక్కడ మంచి మంచి మోడల్ డ్రెస్సులు అయితే దొరుకుతాయి మీకు, పిచ్చ పిచ్చగా అయితే మీకు చూడొచ్చు మీరు. చాలా బట్టలు గిట్టలు అవుతున్నాయి.
నువ్వు ఏడకు వచ్చినావు?
పురాణా పూల్ Bye.
ఏడకు?
Model model super model హడల్ హడల్.
Actually మనం Rajasthan lo ఉన్నాం. अच्छा क्या नाम है आपका? अच्छा नाम कालू भाई।
मेरा नाम कालू भाई,
कालू भाई के साथ बहुत
కాలు బాయ్.
सर फैंसी मेरी दुकान है।
फ्रेंडशिप मिल रहा है।
मैं 5 साल से ये काम कर रहा हूँ।
हाँ?
5 साल से, 5 साल से एक सेठ के पास नौकरी है मेरा।
5 साल से, బాబా 5 ఇయర్స్ నుంచి చేస్తున్నంట మనోడు.
ఆహా.
ఇది తీసుకో ఒకసారి.
సో మంచిగా ఉన్నాయి ఇగో బట్టలు గిట్టలు A to Z.
హీరో వండుకున్నాడు.
ఒకసారి హీరో అయితే కోమా అయిపోయింది ఆడ కూర్చొని. ఓయ్ ఇగో ఏమైంది?
ఎండకు ఎండకు
ఎండనా?
సడన్ గా వర్షాకాలం నుంచి ఎండాకాలం వచ్చినట్టున్నది.
అంటే సడన్గా వర్షాకాలం నుంచి ఎండాకాలంలోకి వచ్చినట్టుందని చెప్పేసి అంటుండు. అది నిజంగానే ఉంది. ఇక్కడ డేంజర్గా ఉంది, 50 డిగ్రీస్ వరకు ఉంది ఆల్మోస్ట్. ఇంకా మనం షూట్కి ఇగో ఇట్లా ఇట్లా. బాయ్ ప్రవీణ్ బాయ్.
అన్న, ఇది నీకు కూడా ఒకటి తీసుకుందాం అది.
అయిపోయిందా షాపింగ్? అగో మనోడేమో అగో బట్టల షాప్లో సెట్ అయిపోయాడు.
బట్టాలు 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 బట్టాలు.
ఆ బ్యాగు ఏంది ఏంది ఏంది?
250, 250, 250.
ఆహా, డిఓపి, I DOP ఎవరు? గింబల్ పట్టుకొని రెడీ ఉండవు, కెమెరా పట్టుకొని ఏమన్నా గ్యాప్ వస్తే షూట్ చేద్దామని.
అంతే. డిఓపి సార్ అలా
ఓకే, హీరో అయితే మొత్తం కోమా కోమా అయిపోయాడు.
రెస్ట్ తీసుకుంటాను గ్యాప్.
రెస్ట్ తీసుకుంటాడు మొత్తం పచ్చియండి.
క్యారవాన్ క్యారవాన్ వచ్చాం.
ఇది క్యారవన్ అంట.
ఇక్కడ నుంచి చూసారా?
భయ్ ఏదో కనకారం చేస్తుండు ఈడ నుంచని.
పడదు పడదు.
బ్యాక్గ్రౌండ్ మీద ఎత్తడానికి.
రా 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 రా. ఏ నాకు చగల చూసి ఏ షార్ప్ నేరైతానా అజీ. సో ఫ్రెండ్స్, ఇగో మనం ఏడకు వచ్చినామంటే దగ్గర దగ్గర మనం ఏడకు వచ్చినామంటే ఇగో ఒక చిన్న సెటప్ ఒకటి ఉంది, దాని గురించి అని చెప్పేసి ఇక్కడికి వచ్చినాము. అన్న నిమ్మలం కూర్చొని షాప్, ఇప్పుడు షాప్లో పనిచేస్తున్నాడు అన్న కూడా.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు. పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
సో దాని గురించి అని చెప్పేసి ఆగినాము. ఇప్పుడు మనము ఫోర్ట్ దగ్గరికి వెళ్ళాము. ఫోర్ట్ దగ్గరికి వెళ్ళి ఫోర్ట్ ఒక షూట్ ఉంది, ఆ షూట్ అది కంప్లీట్ చేసుకొని డెజర్ట్కి వెళ్ళిపోదాం. మీరు వ్లాగ్ మొత్తం చూసాను గైస్, చలో. సో ఫ్రెండ్స్, ఇగో ఇప్పుడే మనము వచ్చి చాలాసేపు అవుతుంది కానీ ఫోర్ట్ దగ్గరకు వచ్చినాము. మన రాజస్థాన్ది ఫోర్ట్. ఒకసారి అటు చూపి, అట్లా మొత్తం అటు చూపి. ఇది ఫోర్ట్ బయట నుంచి, లోపల చాలా ఉంది. ఓపిక చచ్చిపోయింది మాకు, ఎందుకంటే ఇప్పుడు కొంచెం దగ్గర వర్షాకాలం కదా, మన దగ్గర వర్షాలు గట్టిగా పడుతున్నాయి హైదరాబాద్లో. ఈడ చెప్తున్నా 50 డిగ్రీస్ ఉంది ఎండ, అతడు అయితలేదు. నాకు కోల్డ్ అయినా చల్లేది స్ప్రైట్ తాగుతున్నా, ఇంకా అర్థం చేసుకోండి. ఇంకా అయితలేదు నాకు. అయినా సరే చూసినాం. ఇక అన్న వాళ్ళు ధర లోపల వేరు ఒక చిన్న క్లిప్ తీసుకోనికే నేను ఇంద్ర మనం ఈయన కూర్చొని ఉన్నాము చెట్టు కింద మంచిగా. అయితలేదు అయినా సరే ముగ్గురం. కార్ అయితే హోటల్ దగ్గర పెట్టినాము. ఈ టూరిస్ట్ వాళ్ళతో వచ్చి ఆటోలో వచ్చినాం. దగ్గర దగ్గర మనం ఆటో ఎక్కి కూడా 3-4 సంవత్సరాలు అవుతుంది.
ఈరోజు ఎక్కినాము, అయినా ఉపరం అవ్వట్లే. స్నానం చేసుకున్నాం, ఫ్రెష్గా రెడీ అయినాం. ముఖం చూడు ఎట్లయిందో. అయితే ఏమంటావు ఇంద్ర, తలకే ఊపుతాడు మావాడు, మాట్లాడతలేడు. మౌన్ పరిస్థితి కూడా అయిపోయింది మొత్తానికి. ఇప్పుడు మేము ఇంకా మీకు డెజర్ట్ అన్నీ చూపిస్తాము. ఇప్పుడు ఫస్ట్ అయితే ఇది షూట్ అయిపోగానే కొంచెం పోయి రూమ్లో రెస్ట్ తీసుకొని ఈవినింగ్ 3 ఆఫ్టర్నూన్ లేదా ఈవినింగ్ 4 o'clock అట్లా డెజర్ట్కి వెళ్ళేది ఉంటుంది. ఆ డెజర్ట్లో కూడా మీకు చూపిస్తాను. చలో వీడియో మొత్తం చూసాను. సో ఫ్రెండ్స్ ఇగో ఇప్పుడే సక్సెస్ఫుల్లీ డెజర్ట్కి వచ్చినాం. డెజర్ట్ క్యాంపింగ్ అటు చూపి, అగా new Patel desert camping. So మనం ఇగో ఈడకి వచ్చినాము. అన్నా రానా చెప్పనా, ఈడకి వచ్చినాము మంచిగా.
గాయ్స్, రాజస్థాన్ ఫైనల్లీ వచ్చేసినాము. షూట్ పిచ్చి లేచిపోతుంది చెప్తున్నా, గుర్తు పెట్టుకుంటారు. నా లైఫ్లో ఇంత దూరం వచ్చి ఫస్ట్ టైం తీస్తున్నా. ఎందుకో ఓ తెలియని ఆనందం అనిపిస్తుంది, ఓ మంచి అవుట్పుట్ తీస్తున్నామని. నీకు రాజు, how your feeling?
చాలా ఎక్సైటింగ్ ఉంది అసలు, ఇంత దూరం వచ్చి షూట్ చేయడం అసలు ఏమో భలే ఉంది అసలు.
మొత్తం కర్త కర్మక్రియ
మనోడే
అది ఇగో లోపల.
మీరు లవ్ చేస్తారు.
సో ఫ్రెండ్స్ ఇగో ఇప్పుడే ట్రెక్కింగ్ స్టార్ట్ అయిపోయింది ఈడకి.
రాజస్థాన్, సారీ రాజస్థాన్లోనే ఉన్నాము.
రాయస
ఎడారి ఎడారి desert desert,
డెజర్ట్ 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 కి పోతున్నాం.
ఫుల్ ఎంజాయ్, ఫుల్ ఆనంద్ మిల్ జాయేగా.
చెప్పు.
Thar Thar desert, Thar Thar desert,
తార్ తార్ ఎడారి Thar desert కి పోతున్నాం.
desert కాదు అరే, తార్ తార్ డెజర్ట్.
అటే పోతున్నాము. సో మీకు ఆడ చూపించేస్తాను ఒకసారి, అటు వెనకాల చూపి మనది బండి.
నాకే అర్థమవుతలేదు మీరు చెప్పేది.
వెళ్ళిపోతున్నాం అనుకో.
ఖాళీ పీలి
ఖాళీ సక్సెస్ఫుల్లీ వచ్చేసినాం గాయ్స్ ఎడారికి. ఎడారి భయా ఎడారి
దిగకు, ఎందుకు దిగినావు?
దిగ దిగకంట,
ఆగలే.
ఎక్క ఎక్కువ ఎక్కంట.
ఇంద్రా,
ఏమైందంట?
This is called ఎడారి. చి ఎడారి తోపుంది ఎడారి. ఏమో చేస్తుండే ఇంద్రబాయ్ అంకుల్ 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 పేరు ఏం పేరు ఉంది, జాను అంకుల్. ఈ బాయ్ ఏమో చేస్తుండే ఈడ నుంచని.
మోడల్ అంటున్నా.
మోడల్
పోరా బాబు.
ఎడారి ఎడారి ఈడ మనోనే మన.
అబ్బా
అయ్యో అయ్యో డేంజర్ ఉంది.
హలో పాప, ఈ వీడియో కాల్ చేయి.
పంపిస్తాను. ఫీలింగ్ ఎలా ఉందన్నా?
ఎలాగుందా ప్యాంట్?
అన్నా ఫీలింగ్ ఎలా ఉంది?
అరే డేంజర్ ఉంది, ఎత్తేస్తుడు.
మనీష్ భాయ్, నీ ఫీలింగ్ ఎలా ఉంది?
కాదు, మనం కింద పడ్డా కూడా దెబ్బలేం రాకేమో.
ఏం దాకా ఇసుకలో కలిసిపోతాం, దెబ్బలు దాకా అంతే.
నో.
భయ్యా.
ఎలా ఉంది రైడింగ్?
ఘోరంగా ఉంది. ఒక లైఫ్లో ఒక బెస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట.
గాలికి ఎగురుతుంటది కాళ్ళు.
చస్తూ బతుకుతాం, బతుకుతూ చస్తాం, చస్తూ బతుకుతాం, అలా ఉంది. అడ్వెంచర్ చూడు ఒకసారి ఎలా ఉందో.
ఈ డాడీ మాత్రం అగో. ఇక మన రెడీ ఉన్నారు షూట్కి. సో మనం షూట్కి రెడీ ఉన్నాము. మీకు చూపించేస్తాను కొంచెము క్లిప్స్ షూట్. సో మీరు బ్లాగ్ చూడండి.